పోలీసు వ్యవస్థలో నైతికత పెరగాలి మాటల్లో 6వ రోజు. పోలీసు వ్యవస్థలో నైతికతను అకాడమీ స్థాయిలోనే, ట్రైనింగ్ స్థాయిలో పెంచాలి. విధి నిర్వహణలో కూడా ఎప్పటికప్పుడు చెకప్ చేస్తూ ఉండాలి సంబంధిత అధికార యంత్రాంగం, పోలీసు విభాగానికి సంబంధించిన పాలనా యంత్రాంగం. పోలీసు శాఖలో కూడా లంచగొండితనం ఉంది అంటే అర్థం ఏంటి? లంచం తీసుకుంటూ పోలీసులు పట్టుబడుతున్నారు అక్కడక్కడ అంటే ఎలాంటి స్థితిలో ఎలాంటి నైతికత విలువలు ట్రైనింగ్ సమయంలో ఇస్తున్నట్టు, ఎలాంటి విలువలకి తమంతా తాము కట్టుబడి ఉంటున్నట్టు లెక్క. పోలీసు శాఖలో కూడా విలువలు లేకపోతే, నైతికత లేకపోతే, ఆ వ్యవస్థ కూడా నమ్మకం పోతే ఆ తర్వాత సమాజంలో జరిగే పరిణామాలను ఎవరూ కాపాడలేరు, నియంత్రించలేరు. ప్రజల నుంచి తిరుగుబాటు లాంటివి రాకుండా మిగిలిన వ్యవస్థలు ఉండాలి. ఆ వ్యవస్థల పట్ల నమ్మకం పోయినప్పుడు దానికి పోలీస్ బ్యాలెన్స్ చేయాలి. పోలీస్ పట్ల భయం, భక్తి రెండు ఉన్నప్పుడే వ్యవస్థలో ఉంటుంది. ఆ భయం, భక్తి కూడా పోయిన తర్వాత తిరుగుబాట్లు ఆడదొస్తే దాన్ని ఎవరూ ఆపలేరు. వ్యవస్థల విధానాలు మొత్తంగా మారిపోతాయి. ఆకస్మిక పరిణామాలు జరగకుండా కాపాడగలిగింది పోలీసు వ్యవస్థ. దానిలో నైతికత లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఇంకా పెరగాల్సిన అవసరం నైతికత పెంచే విధంగా పాలనా యంత్రాంగం చర్యలు తీసుకోవాలి. కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాలి, కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాలి.